హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా BC,OC కార్పొరేషన్ లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో ఇవైతే అందరికీ కాదు, కేవలం 16 జిల్లాల వాళ్ళకు మాత్రమే సబ్సిడీ లోన్స్ అయితే ఇస్తున్నారు. 2 లక్షల దగ్గర నుంచి 5 లక్షల వరకు చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి, చదువుకొని ఉద్యోగం లేకుండా చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, రైతులు కావచ్చు, వీరందరికీ కూడా మనకు సబ్సిడీ లోన్స్ అయితే ఇస్తున్నారు. కేవలం BC,OC కార్పొరేషన్ వాళ్ళకి మాత్రమేనండి. అయితే దీనికి ఎవరెవరు అర్హులు, ఈ లోన్స్కి ఎంత అనేది ఇస్తారు, సబ్సిడీ అనేది ఎంత అనేది తీసేస్తారు, ఎవరెవరు అప్లై చేసుకోవాలి, ఆ 16 జిల్లా వాళ్ళు ఎవరు, దీని గురించి అయితే క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. సో that loan కావాలి అనుకునే వాళ్ళు ఏదైనా బిజినెస్ చేసుకోవాలి, ఇచ్చే లోన్ ద్వారా మనం ఏదైనా బిజినెస్ చేసుకుందాము, ఇప్పటి వరకు మనం బిజినెస్ చేస్తున్నాము, ఈ బిజినెస్ పై మనకు చేయూతని అందించడానికి అని చెప్పేసి మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఈ లోన్స్ అనేటివి అందిస్తున్నారు. సో ఈ లోన్ గురించి ఫుల్ క్లారిటీగా ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలకి అయితే లేదండి, ఓసీ బీసీ వీళ్ళకి మాత్రమే, ఈ కేటగిరీల ఈ కులాలకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే లోన్స్ అయితే ఇస్తున్నారు. బీసీలకు ఓసీలకు స్వయం ఉపాధి లోన్స్ అయితే ఇస్తున్నారు. మీరు చేసే బిజినెస్ పై కావచ్చు, లేదా కొత్తగా బిజినెస్ పెట్టుకోవాలన్నా సరే ఈ లోన్స్ అనేటివి ఇస్తున్నారు. ఈ లోన్కి సంబంధించి మనకైతే మార్చి 10వ తారీఖున లాస్ట్ గడువు అయితే అయిపోయింది. కానీ దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ కూడా పెంచడం అయితే జరిగింది. ఈ నెల 25వ తారీఖు వరకు దీని అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకోవడానికి ముఖ్యంగా కూడా సో కొన్ని జిల్లాల వాళ్ళకు మాత్రమేనండి. ఆ జిల్లాలు ఏంటనేది కూడా చెప్తాను. అయితే దీన్ని అప్లై చేసుకోవడానికి మన దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలనే దాని గురించి ముందుగా అయితే తెలుసుకుందాము. ఈ లోన్స్ రావాలి అంటే ముందుగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి. మీరు ఆంధ్రప్రదేశ్లో మీ అడ్రస్ ఉండి మీరు ఎక్కడో పోయి ఉన్నా వస్తుంది, కానీ మీరు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉండి ఇంకెక్కడో మీ అడ్రస్ ఉంటే మాత్రం అసలు రాదు. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారికి మాత్రమే ఈ డబ్బులైతే ఈ లోన్స్ అయితే ఇస్తారు. సో మీ దగ్గర వచ్చేసి రేషన్ కార్డు అయితే ఉండాలి, అంటే రైస్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కూడా ఉండాలి, ముఖ్యంగా వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి. ఎందుకంటే ఈ లోన్స్ అనేటివి మనకు క్యాస్ట్ పరంగా ఇస్తున్నారు. ఎస్సీకి ఓసీకి అయితే ఇవ్వట్లేదు, ఓసీబీసీ కార్పొరేషన్ వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి.
మీ దగ్గర మొబైల్ నెంబర్ అనేది, ఫోన్ నెంబర్ అనేది ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి చదువుకున్నారా లేదా అని అయితే అడుగుతారు. చదువుకున్నా చదువుకోకపోయినా ఎవరికైనా ఈ లోన్స్ అయితే ఇస్తారు. మీరు అప్లై చేసేటప్పుడు మీరు చదువుకున్నారా అంటే చదువుకున్నామని చెప్పండి, చదువుకోలేదా అని అంటే చదువుకోలేదని కూడా చెప్పండి. మీరు ఏది చదువుంటే చదివినట్టు చెప్పండి, చదువుకోకపోతే చదువుకోలేదని కూడా చెప్పేసేయండి. గతంలో మీరు ఎంచుకున్న వృత్తికి సంబంధించిన సర్టిఫికేట్ ఉంటే జత చేయొచ్చు. మీరు ఏదైనా పని చేస్తున్నా, ఏదైనా బిజినెస్ చేస్తున్నా దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఉన్నా కూడా మీరు చేసే బిజినెస్ను బట్టి దానికి సంబంధించిన మీరు ఏం పని చేస్తున్నారో ఆ సర్టిఫికేట్ ఉన్నా తీసుకోవచ్చు. లేదా మీరు ఏ బిజినెస్ చేయలేదా, కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, దాని గురించి కూడా అక్కడైతే చెప్పచ్చు. బీసీ వారికి వయసు అనేది 21 సంవత్సరం నుంచి 60 సంవత్సరాల లోపల మధ్య వయసు ఉండాలి. ఈ లోన్ మీరు పొందాలి అంటే బీసీలకు వచ్చేసి 21 సంవత్సరం నుంచి 60 సంవత్సరాల లోపల వయసు అనేది ఉండాలి. అలాగే ఓసీలకి 21 సంవత్సరం నుంచి 50 సంవత్సరాల మధ్య వయసు అనేది ఉండాలి. ఇంకా మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి క్యాస్ట్ సర్టిఫికేటు చాలా ముఖ్యమైనది. క్యాస్ట్ సర్టిఫికేట్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. అలాగే మనకు 2 లక్షల నుంచి దీనికి సంబంధించిన లోన్ అనేది ఇస్తారు. 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 2 లక్షల నుంచి 5 లక్షల వరకు లోన్ అనేది ఇస్తారు. 50% సబ్సిడీ కూడా తీసేస్తారు. సో 2 లక్షలు తీసుకున్న వాళ్ళకి 75,000 రూపాయలు అనేది సబ్సిడీ అనేది తీసేస్తారు. మీరు మిగతా 1,25,000 రూపాయలు అనేది మీరు కట్టవలసి ఉంటుంది. తర్వాత వచ్చేసి 2 నుండి 3 లక్షల వరకు తీసుకున్న వాళ్ళకి 1,25,000 రూపాయలు, 3 లక్షలు తీసుకున్న వారికి 1,25,000 రూపాయలు అనేది సబ్సిడీ తీసేస్తారు. ఆ తర్వాత మీరు 1,75,000 రూపాయలు అనేది కట్టవలసి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 5 లక్షలు, 3 లక్షల నుంచి 5 లక్షల వరకు తీసుకున్న వాళ్ళకి వచ్చేసి మీకు 50% సబ్సిడీ ఉంటుంది. మీరు 2 లక్షల రూపాయలు అనేది మీకు సబ్సిడీ కింద తీసేస్తారు. మీరు తిరిగి 3 లక్షల రూపాయలు అనేది ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ఈ 3 లక్షల రూపాయలు అనేది మీరు ప్రతి నెల కూడా మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. 2,000 నుంచి ఆపై ఎంతైనా కట్టొచ్చు. 2,000 అయినా 3,000 అయినా టైం టు టైం మీరైతే కట్టేసేయాలి. ఈ విధంగా మీకు ఆల్రెడీ ఏ బిజినెస్ అయినా ఉండని, మీరు రైతులు కావచ్చు లేదా ఏదైనా బిజినెస్ చేయొచ్చు, చిన్న చిన్న చిరు వ్యాపారాలైనా సరే, మీరు చేసే ఏ బిజినెస్ అయినా సరే ఆ బిజినెస్ పెట్టుబడిగా పెట్టుకోవచ్చు. లేకుంటే మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారా, అలా అయినా కూడా మీకు ఈ లోన్ అనేది ఇస్తారు. అయితే ఈ లోన్కి సంబంధించి మనకు కొన్ని జిల్లాల వాళ్ళకి మాత్రమే లోన్స్ అయితే ఇస్తున్నారు. ఆ జిల్లాల పేర్లు ఏంటనేది ఇక్కడ నేను క్లియర్గా చెప్తాను, ముఖ్యంగా వినండి. అనకాపల్లి జిల్లా, బాపట్ల, అల్లూరి సీతారామరాజు జిల్లా, అంబేద్కర్ కోనసీమ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, గుంటూరు, కాకినాడ, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, మాన్యం, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, వెస్ట్ గోదావరి. సో ఇక్కడ నేను చెప్పిన ఈ 16 జిల్లాల వాళ్ళకు మాత్రమే లోన్స్ అయితే ఇస్తున్నారు. ఈ లోన్కి మీరు అప్లై చేసుకోవడానికి బీసీ స్వయం ఉపాధి లోన్స్ అని చెప్పేసి ఈ లోన్స్ మీరు అప్లై చేసుకోవాలి అంటే డైరెక్ట్గా సచివాలయంకి అయితే వెళ్ళండి. సచివాలయానికి వెళ్ళేసి బీసీ స్వయం ఉపాధి లోన్స్కి అప్లై చేసుకోవాలని చెప్పేసి అయితే అడగండి. లేదు అనుకుంటే మీరు అక్కడికి వెళ్ళలేము అనుకుంటే ఏం లేదు, చాలా సింపుల్. మీరు సచివాలయానికి వెళ్ళలేము అనుకుంటే OBMMS ఈ వెబ్సైట్లోకి వెళ్ళి దీని ద్వారా కూడా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. సో లేకుంటే మీ గ్రామ వార్డు సచివాలయంలోకి కూడా వెళ్ళి చేసుకోవచ్చు. మామూలుగా మనకు మార్చి 10వ తారీఖు వరకే ఇచ్చారు, కానీ ఇప్పుడు మళ్ళీ కూడా దీన్ని పొడిగించడం కూడా జరిగింది. ఈ నెల 25వ తారీఖు వరకు మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. ఆ తర్వాత అస్సలు ఉండదు. కొంతమంది అయితే ఆల్రెడీ ఇంటర్వ్యూ కూడా వెళ్ళారు, కొంతమంది సెలెక్ట్ కూడా అయ్యారు. ముందు ముందు వాళ్ళు ఇంటర్వ్యూలు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఉంటే, ఇంకా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఇలాంటి అవకాశాన్ని అస్సలు పోగొట్టుకోవద్దు, అప్లై చేసుకోండి. మిగతా ఎస్సీ ఎస్టీ వాళ్ళు వాళ్ళకి ఇస్తున్నారు, మాకు ఇంకా ఇవ్వలేదు మీరు అనుకోవచ్చు. త్వరలోనే ఎస్సీలకి ఎస్టీలకి వీళ్ళకి కూడా లోన్స్ వచ్చే అవకాశం అయితే కల్పిస్తుంది మనకు ప్రభుత్వం. సో మీరు మాత్రం ఎవరూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు, అందరికీ లోన్స్ అయితే ఇస్తారు. సో ఇదన్నమాట, ఈ నెల 25వ తారీఖు వరకు అయితే ఈ లోన్స్ అనేది ఇస్తారు కాబట్టి సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. సో నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.